మార్నింగ్ ఫ్రెండ్స్, నేను ఈ మధ్యన మీషోలో ఒక సిజర్ చూశాను, కత్తిరి. అది కూరగాయలు కట్ చేసుకునే కత్తిరి. అది నాకు ఎందుకంటే నాలుగు కత్తిరలు కలిపి ఒకే కత్తిరి కింద వాడు చేశాడు. వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నాడు. అది కూరగాయలు కట్ చేయటం చాలా ఈజీగా అనిపించింది. అది తెప్పించాను. ఒకసారి మనం సిజర్ చూద్దామా? వాణి ఒకసారి కత్తిరి చూపించు, ఇలా చూపించు, అలా చూపించు, అటు చూపించమ్మా. ఇది ఇది నాలుగు సిజర్లు కలిపి నాలుగు ఐదు ఉన్నాయి. ఐదు ఐదు కత్తిర్లు కలిపి ఒకటే కత్తిరి కింద ఉంది ఇది.
ఐదు ఉన్నాయి.
ఇది ఎలా కట్ చేస్తారో సరదాగా మీకు కూడా చూపిద్దామని తీసుకో. ఇది ఇది చాలా అంటే మామూలుగా ఈ దొండకాయలైనా బెండకాయలైనా ఇంక ఏ కూరగాయలైనా చిన్న ముక్కలుగా కట్ చేయాలంటే మనకి చాలా టైం పడుతుంది. కానీ ఒకేసారి ఐదు కత్తిరలతోటి కలిపి కట్ చేస్తే చూసారా ఎంత సన్నగా ఎంత పలచగా మనకి కూరగాయలు వస్తున్న కట్ అవుతున్నాయి, చాలా బాగా కట్ అవుతున్నాయి. ఇంకా ఇది నాకు ఎందుకంటే త్వరగా మనకి, ఎందుకంటే ఎంప్లాయీస్కి ఎటువంటి గాడ్జెట్స్ అంటే వస్తువులన్నీ కూడా మనకి చాలా ఈజీగా అనిపిస్తాయి. ఎందుకంటే మనకి స్పీడ్గా పని చేసుకోవాలి కాబట్టి త్వర త్వరగా కనుక కట్ చేసుకుని గబగబా వెళ్ళిపోవచ్చు. అందు గురించి ఎంప్లాయీస్ సాధారణంగా ఎవరైనా సరే, నేనైనా సరే జాబ్ చేసేటప్పుడు రాత్రిపూటే కూరగాయలన్నీ కట్ చేసుకొని ఉంచేవాళ్ళం. ఎక్కువగా నాకు మా వాణియే కూరగాయలు కట్ చేసేది. కొంచెం వాణి నీరస నీరసంగా ఉంది కాబట్టి ఇక ఈ సిజర్ కొంచెం బరువుగా అనిపించింది. అందుగురించి అది చేసే అంత ఓపిక దానికి లేదు కాబట్టి నేనే మీకు చూపిస్తున్నాను. మీకు కూడా కనుక ఈ ప్రోడక్ట్ కనుక నచ్చితే కనుక మీషోలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా పల్చగా వస్తుంది, త్వరగా మగ్గిపోతాయి, చాలా త్వరగా మగ్గిపోతాయి. అందులో ఈ దీంతోపాటు మీకు చిన్న టిప్ చెప్తాను. ఎందుకంటే మా ఇంట్లో ఓవెన్ ఉంది. మనం ఆయిల్ కన్జంప్షన్ బాగా తగ్గించాలి. అందు గురించి నేనేం చేస్తానంటే ఇలా సన్నగా కట్ చేసిన ఓవెన్లో పెట్టి ఒకే ఒక్క స్పూను నూనె వేసి పది నిమిషాలు పడితే కనుక మగ్గిపోతాయి. బయటికి తీసి కొంచెం కొంచెం లైట్గా సాయంత్రం కొంచెం కారం కొంచెం చల్లుకుంటే మనకి దొండకాయ ఫ్రై చాలా ఈజీగా అవుతుంది, తక్కువ ఆయిల్ పడుతుంది, అలాగే మంచి న్యూట్రిషన్ వాల్యూస్ మనకు కూడా ఉంటాయి. అందుగురించి మీరు కూడా ఈ విధంగా చేస్తారేమో నాకు తోచిన టిప్ చెప్పడం జరిగింది. Thank you.